Hi friends, welcome to Ramya Telugu Bytes. ఈరోజు మనం APPSC group 2కి సంబంధించిన హర్షవర్ధనుడు అనే టాపిక్. ఈయన పుష్యభూతి వంశం లేదా వర్ధమాన వంశంలో జన్మించాడు. హర్షవర్ధనుడికి సంబంధించి 50 బిట్స్ వరకు ఉన్నాయి, అవి చూసుకుందాం. అలానే దానికన్నా గ్రూప్ 2కి సంబంధించి సింధు నాగరికత నుండి మౌర్యుల అనంతర యుగం వరకు ఆల్రెడీ వీడియోస్ అనేది అప్లోడ్ చేశాను. ఇప్పుడు హర్షవర్ధనుడు అనే టాపిక్ నుండి చూసుకుందాం. దీనికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూపిస్తాను. ఇందులోనే ఫ్యాక్ట్ షీటు ఇంకా మైండ్ మ్యాపింగ్ పాయింట్స్ అని ఇచ్చాడు. మొత్తం చాప్టర్ కంప్లీట్ అంతా అయ్యాక క్విక్ రివిజన్ లాగా. పుష్యభూతి వంశ స్థాపకుడు ఆదిత్యవర్ధనుడు, తర్వాత ప్రభాకవర్ధనుడు. ఈయనకి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. అయితే అందులో రాజ్యవర్ధనుడు, హర్షవర్ధనుడు, కూతురు రాజశ్రీ. వీళ్ళు దీనికి సంబంధించిన ఆధారాలు ఏంటంటే, సాహిత్యం చూసుకుంటే బాణభట్టుడు రచించిన హర్ష చరిత్ర, డీడ్స్ ఆఫ్ హర్ష, దీన్ని రచించింది బాణభట్టు. అలాగే కామాంధకుడు నీతిశాస్త్రం రాశాడు. హుయసాంగ్ సియుకి, దీన్నే the record of western world అని కూడా అంటారు. అయితే శాసనాలు చూసుకుందాం. హర్షవర్ధనుని బన్స్కేరా మరియు మధుబని శాసనాలు. ఇవనేవి రాజకీయ, ఆర్థిక, సామాజిక అంశాలను తెలుపుతాయి. సాహిత్యం చూసుకుంటే బాణభట్టుడు రచించిన హర్ష చరిత్ర, డీడ్స్ ఆఫ్ హర్ష, దీన్ని రచించింది బాణభట్టు. అలాగే కామాంధకుడు నీతిశాస్త్రం రాశాడు. హుయసాంగ్ సియుకి, దీన్నే the record of western world అని కూడా అంటారు. అయితే శాసనాలు చూసుకుందాం. హర్షవర్ధనుని బన్స్కేరా మరియు మధుబని శాసనాలు. ఇవనేవి రాజకీయ, ఆర్థిక, సామాజిక అంశాలను తెలుపుతాయి. ఐహోలు శాసనం, దీనిని బాదామి చాళుక్య రాజైన రెండవ పులికేసి ప్రధాన సేనాని అయిన రవికీర్తి వేయించాడంట. ఈ చాప్టర్ కంప్లీట్గా మైండ్ మ్యాపింగ్ టెక్నిక్ అని ఉంది. అయితే గుప్తానంతర యుగం ఇది. అయితే ఫస్ట్ ఫస్ట్ హూనులు వస్తారు. హూనుల్లో తోరమానుడు, మిహిరకులుడు. తోరమానుడు అనేవాడు గొప్పవాడు, ఇతను జైన మతం స్వీకరించాడు. అలాగే మిహిరకులుడులో ఇతని రాజధాని ఏంటంటే సాకల నగరం, సియాల్కోట్ అంటారు. మతం శైవ మతం. నాణేలపై నంది గుర్తు అనేది వేయించారంట. అయితే మైత్రిక వంశం సెకండ్ వన్ చూసుకుంటే, ఈ మైత్రిక వంశం రాజధాని వల్లభి. దీని స్థాపకుడు భట్టారకుడు. ఇందులో గొప్పవాడు శిలాదిత్యుడు. రాజభాష సంస్కృతం. సూర్యపూజ.
నెక్స్ట్ మౌఖరి వంశం. దీని రాజధాని కనౌజ్. స్థాపకుడు యజ్ఞవర్మం. ఇందులో చివరివాడు గృహవర్మ. అలానే నెక్స్ట్ గౌడ వంశం. రాజధాని కర్ణ సువర్ణ. స్థాపకుడు శశాంకుడు. ఇతను శైవ మతం ఆచరిస్తాడు. నెక్స్ట్ వర్మ వంశం. రాజధాని కామరూప. ఇది మొదటివాడు పుష్యవర్మ. ఇందులో చివరివాడు భాస్కరవర్మ. నెక్స్ట్ పుష్యభూతి వంశం. పుష్యభూతి వంశం రాజకీయ చరిత్ర. ఆదిత్యవర్ధనుడు స్థాపకుడు. ఈయన తర్వాత ప్రభాకవర్ధనుడు వస్తాడు. ప్రభాకవర్ధనుడు తర్వాత రాజ్యవర్ధనుడు. హర్షవర్ధనుడు గొప్పవాడు అంట. పుష్యభూతి వంశంలో గొప్పవాడు. హర్షవర్ధనుని బిరుదులు చూసుకుందాం. శిలాదిత్య, రాజపుత్ర, పరమభట్టాక ఈ మూడు బిరుదులు అనేవి హర్షవర్ధనుడికి సంబంధించినవి. కనోజ్ అసెంబ్లీ 643, మహామోక్ష పరిషత్ 643. మహమ్మద్ ప్రవక్త సమకాలికుడు హర్షవర్ధనుడు. యుద్ధ క్రీడ ఏంటంటే ఏనుగు దర్పసత అంట. ఇది నర్మదా నది యుద్ధం రెండవ పులకేశితో చేశాడంట. అయితే ఈ పుష్యభూతి వంశ పరిపాలన అనేది రాజ్యంలో రాజు ఉంటాడు. రాజ్యం కింద భుక్తి అంటే ఉపరికం ఉంటుంది. భుక్తి తర్వాత విషయం, విషయపతి అధికారిగా ఉంటాడు. తర్వాత గ్రామం, గ్రామంలో గ్రామిక. నెక్స్ట్ ఈ పుష్యభూతి వంశంలోనే మత విధానం అనేది శైవం, బౌద్ధ మతం. ఇందులో సాంఘిక ఆర్థిక పరిస్థితులు అనేవి చతుర్వర్ణ వ్యవస్థ, బాల్య వివాహాలు, సతీ సహగమనం, తామ్రలిప్తి రేవు పట్టణం. సాహిత్యం చూసుకుంటే హర్షుడు రత్నావళి, నాగానందం, ప్రియదర్శిక ఈ మూడు రచించడం. బాణుడు హర్షచరిత్ర, భర్తృహరి సుభాషిత శతకం, భవభూతి మహావీర చరిత్ర. ఇప్పుడు ఈ హర్ష చరిత్ర సంబంధించి 50 MCQs వరకు ఉన్నాయి, అవి చూసుకుందాం. హర్షవర్ధనుడు ఏ వంశానికి చెందినవాడు? Option 1 Kardamaka, Pushyabhuti, Jambaka, Sangama. Answer option 2 Pushyabhuti. Second question, హర్షవర్ధనుడి తండ్రి ప్రభాకర్ వర్ధనుడి తర్వాత దానేశ్వర్ పాలకుడైన హర్షవర్ధుని సోదరుడు ఎవరు?
విష్ణువర్ధనుడు, రాగవర్ధనుడు, రాజ్యవర్ధనుడు, సింహవర్ధనుడు. ఆన్సర్ ఆప్షన్ 3 రాజ్యవర్ధనుడు. మూడో క్వశ్చన్ చూసుకుందాం. హర్షవర్ధనుడి సోదరి అయిన రాజ్యశ్రీని వివాహం చేసుకున్న కన్నోజ్ పాలకుడు ఎవరు? ఆప్షన్ 1 గృహవర్మన్, యశోవర్మన్, గోవిందవర్మన్, సింహవర్మన్. ఆన్సర్ ఆప్షన్ 1 గృహవర్మన్. నాలుగో క్వశ్చన్, గౌడ శశాంకుని సాయంతో కనోజ్పై దాడి చేసి గృహవర్మను హతమార్చింది ఎవరు? ఆప్షన్ 1 విష్ణుగుప్తుడు, దేవగుప్తుడు, భానుగుప్తుడు, ధర్మగుప్తుడు. ఆన్సర్ ఆప్షన్ 2 దేవగుప్తుడు. ఫిఫ్త్ క్వశ్చన్, క్రీస్తు శకం 606లో రాజు అయ్యే నాటికి హర్షవర్ధనుడి వయసు ఎంత? ఆప్షన్ 1 14 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, 16 సంవత్సరాలు. ఆన్సర్ ఆప్షన్ 4 16 సంవత్సరాలు. సిక్స్త్ క్వశ్చన్, శిలాదిత్య అనే బిరుదు ఎవరికి కలదు? ఆప్షన్ 1 హర్షవర్ధనుడు, పుష్యమిత్ర శుంగుడు, సముద్రగుప్తుడు, అశోకుడు. ఆన్సర్ ఆప్షన్ 1 హర్షవర్ధనుడు. సెవెంత్ క్వశ్చన్, మూడవ అశోకుడు, ఉత్తరాపథస్వామి మొదలైన బిరుదులు ఎవరివి? ఆప్షన్ 1 అశోకుడు, హర్షవర్ధనుడు, సముద్రగుప్తుడు, పుష్యమిత్ర శుంగుడు. ఆన్సర్ ఆప్షన్ 2 హర్షవర్ధనుడు. ఎయిత్ క్వశ్చన్, ప్రియదర్శిని, నాగానందం, రత్నావళి అనే పుస్తకాలను రచించింది? ఆప్షన్ 1 బాణభట్టుడు, హర్షవర్ధనుడు, రాజశేఖరుడు, క్షేమేంద్రుడు. ఆన్సర్ ఆప్షన్ 2 హర్షవర్ధన్. తొమ్మిదో వర్ధనుడి మరియు చరిత్రకారుడు ఎవరు? వరాహమిహిరుడు, విఘ్నేశ్వరుడు, బాణభట్టుడు. ఆప్షన్ 4 బాణభట్టుడు. 10th question, హర్షచరిత్రం గ్రంథ రచయిత? ఆప్షన్ 1 వరాహమిహిరుడు, నారాయణ పండిట్, విఘ్నేశ్వరుడు, బాణభట్టుడు. ఆన్సర్ ఆప్షన్ 4 బాణభట్టుడు. 11వ క్వశ్చన్, కాదంబరి, పార్వతీ పరిణయం అనే పుస్తకాలను రచించింది? ఆప్షన్ 1 బాణభట్టు, వరాహమిహిరుడు, నారాయణ పండిట్, విఘ్నేశ్వరుడు. ఆన్సర్ ఆప్షన్ 1 బాణభట్టుడు. 12వ క్వశ్చన్, క్రీస్తు శకం 629లో హర్షవర్ధనుడి ఆస్థానాన్ని సందర్శించిన చైనా యాత్రికుడు? ఆప్షన్ 1 ఇత్సింగ్, ఫాహియాన్, హుయత్సాంగ్, పోకోకో. ఆన్సర్ ఆప్షన్ 3 హుయత్సాంగ్.
13వ క్వశ్చన్, హుయత్సాంగ్ రచించిన గ్రంథం? ఆప్షన్ 1 హౌహన్షు, టేచుంగ్షు, హుయుషు, సియుకి. ఆన్సర్ ఆప్షన్ 4 సియుకి. 14వ క్వశ్చన్, హర్షవర్ధనుడిని ఓడించిన బాదామి చాళుక్యరాజు ఎవరు? Option 1 Pulakeshi 1, Pulakeshi 2, Pulakeshi 3, Pulakeshi 4. Answer option 2 Pulakeshi 2. 15వ క్వశ్చన్, హర్షుడు పోషించిన మతం? బౌద్ధ మతం, జైన మతం, వైదిక మతం, అజ్విక మతం. ఆన్సర్ ఆప్షన్ 1 బౌద్ధ మతం. 16వ క్వశ్చన్, ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మహామోక్ష పరిషత్తులను హర్షుడు ఎక్కడ నిర్వహించేవాడు? Option 1 Kashi, Prayag, Ujjaini, Hastinapuram. Answer option 2 Prayag. 17వ question, హర్షుడు ఎన్నిసార్లు మహామోక్ష పరిషత్తులు నిర్వహించాడు? ఆప్షన్ 1 6 సార్లు, 7 సార్లు, 8 సార్లు, 9 సార్లు. ఆన్సర్ ఆప్షన్ 1 6 సార్లు. 18వ క్వశ్చన్, హర్షుడు కనోజ్ వద్ద నిర్వహించిన సర్వమత సమ్మేళనానికి అధ్యక్షత వహించింది ఎవరు? Option 1 Itsing, Fahien, Hiuen Tsang, Pococco. Answer option 3 Hiuen Tsang. 19వ question, సోంపట్, మధుబని శాసనాలు వేయించింది ఎవరు? ఆప్షన్ 1 అశోకుడు, హర్షుడు, కుమారగుప్తుడు, రుద్రదమనుడు. ఆన్సర్ ఆప్షన్ 2 హర్షుడు. 20వ క్వశ్చన్, హర్షుడు తన రాజధానిని తానేశ్వర్ నుంచి కనోజ్కు ఎప్పుడు మార్చాడు? ఆప్షన్ 1 క్రీస్తు శకం 621, క్రీస్తు శకం 612, క్రీస్తు శకం 613, క్రీస్తు శకం 631. ఆన్సర్ ఆప్షన్ 1 క్రీస్తు శకం 621. 21వ క్వశ్చన్, కనోజ్ను పాలించిన చివరి గొప్ప పాలకుడు? Option 1 Grihvardhan, Narasimhavardhan, Govindavardhan, Yashovarman. Answer option 4 Yashovarman. 22వ question, ఉత్తర రామచరిత్ర, మహావీర చరిత్ర, మాలతీ మధువన్ అను పుస్తకాలను రచించింది? ఆప్షన్ 1 భవభూతి, వాక్పతిరాజు, బాణభట్టుడు, Ballata. Answer option 1 Bhavabhuti.
23వ క్వశ్చన్, యశోవర్మన్ ఆస్థానంలోని వాకపతిరాజు రచించిన పుస్తకం? ఆప్షన్ 1 రామచరిత్ర, గౌడవాహ, మహాచరిత్ర, మహావీర చరిత్ర, నలవెంబ. ఆన్సర్ ఆప్షన్ 2 గౌడవాహ. 24వ క్వశ్చన్, బోధి వృక్షమును నరికివేసినవాడు ఎవరు? ఆప్షన్ 1 గృహవర్మన్, క్షేమేంద్రుడు, గౌడ శశాంకుడు, దేవగుప్తుడు. ఆన్సర్ ఆప్షన్ 3 గౌడ శశాంకుడు. 25వ క్వశ్చన్, హర్షవర్ధనుని చరిత్రకు పురావస్తు ఆధారం? ఆప్షన్ 1 పహార్పూర్ తామ్ర శాసనం, నౌసాసి తామ్రశాసనం, నలంద తామ్రశాసనం, మాంచెల్ల తామ్రశాసనం. ఆన్సర్ ఆప్షన్ 2 నౌసాసి తామ్రశాసనం. 26వ క్వశ్చన్, చైనా ప్రకారం హర్షుని ఆస్థానానికి రాయబారులను పంపిన చైనా చక్రవర్తి ఎవరు? ఆప్షన్ 1 షాన్యి, హన్యి, టైచుంగ్, ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ 3 టైచుంగ్. 27వ క్వశ్చన్, ప్రభాకవర్ధనుని రాణి? Option 1 Yashomati. Answer option 1 Yashomati. 28వ క్వశ్చన్, హకరవర్ధుని బిరుదు? ఆప్షన్ 1 శిలాదిత్య, హూణ హరిణకేసరి, ఉత్తరపద స్వామి, విక్రమాదిత్య. ఆన్సర్ ఆప్షన్ 2 హూణ హరిణ కేసరి. 29వ క్వశ్చన్, హర్షునికి అతని దండయాత్రలో సహాయపడిన అతని మిత్రుడు కామరూప పాలకుడు ఎవరు? ఆప్షన్ 1 భాస్కరవర్మ, సింహవర్మ, గోవిందవర్మ, ఇంద్రవర్మ. ఆన్సర్ ఆప్షన్ 1 భాస్కరవర్మ. 30వ క్వశ్చన్, రెండవ పులికేసి హర్షవర్ధనుడిని ఏ యుద్ధంలో ఓడించాడు? ఆప్షన్ 1 నర్మదా యుద్ధం, చందేరి యుద్ధం, కళింగ యుద్ధం, దశపుర యుద్ధం. ఆన్సర్ ఆప్షన్ 1 నర్మదా యుద్ధం. 31వ క్వశ్చన్, రెండవ పులికేసి హర్షవర్ధనుడిని ఓడించినట్లు తెలియజేయు ఆధారం ఏది? ఆప్షన్ 1 బెక్కలు శాసనం, ఎరాన్ శాసనం, బహోలు శాసనం, అంధేరి శాసనం. ఆన్సర్ ఆప్షన్ 3 బహోలు శాసనం. 32వ క్వశ్చన్, హర్షుని పాలనా విధానం ఎవరి పాలనను పోలి ఉంటుంది? ఆప్షన్ 1 మౌర్యులు, గుప్తులు, శుంగులు, కుషానులు. ఆన్సర్ ఆప్షన్ 2 గుప్తులు.
33వ క్వశ్చన్, హర్షయుగంలో విదేశీ వ్యవహారాల మంత్రి ఎవరు? ఆప్షన్ 1 రాజస్థానీయ, దివరపతి, భటాస్యపతి, మహానంది విగ్రహాధికృత. ఆన్సర్ ఆప్షన్ 4 మహానంది విగ్రహాధికృత. 34వ క్వశ్చన్, హర్షయుగంలో దేశీయ వ్యవహారాల మంత్రి ఎవరు? ఆప్షన్ 1 మహాసంధి విగ్రహాదిత్య, రాజస్థానీయ, దివరపతి, భటాశ్వపతి. ఆన్సర్ ఆప్షన్ 2 రాజస్థానీయ. 35వ క్వశ్చన్, హర్షయుగంలో ప్రభుత్వ పత్రాలను భద్రపరచు అధికారి ఎవరు? ఆప్షన్ 1 భటాశ్వపతి, మహానంది విగ్రహాదిత్య, దివరపతి, రాజస్థానీయ. ఆన్సర్ ఆప్షన్ 3 దివరపతి. 36వ క్వశ్చన్, హర్షయుగంలో భూమి శిస్తు పంటలో ఎంత? ఆప్షన్ 1 1/4 వంతు, 1/5 వంతు, 1/6 వంతు, 1/7 వంతు. ఆన్సర్ ఆప్షన్ 3 1/6 వంతు. 37వ క్వశ్చన్, హర్షయుగంలో సమాజంలో బాగా ప్రబలిన దురాచారాలు ఏవి? ఆప్షన్ 1 విగ్రహారాధన, బాల్య వివాహాలు. ఆప్షన్ 2 కుల వివక్షత, జోగిని వ్యవస్థ. ఆప్షన్ 3 సతీ సహగమనం, భోగమేళాలు. ఆప్షన్ 4 సతీ సహగమనం, అస్పృశ్యత. ఆన్సర్ ఆప్షన్ 4 సతీ సహగమనం, అస్పృశ్యత. 38వ క్వశ్చన్, పుష్యభూత వంశస్థుల ఆరాధ్య దైవం? ఆప్షన్ 1 విష్ణువు, శివుడు, కుమారస్వామి, గణపతి. ఆన్సర్ ఆప్షన్ 2 శివుడు. 39వ క్వశ్చన్, హర్షుడు తొలుత ఎవరి భక్తుడు? ఆప్షన్ 1 విష్ణువు, మురగన్, మహాశివుడు, గణపతి. ఆన్సర్ ఆప్షన్ 3 మహాశివుడు. 40వ క్వశ్చన్, హుయత్సాంగ్ ప్రోద్బలంతో హర్షుడు అవలంబించిన మతం? ఆప్షన్ 1 మహాయాన బౌద్ధం, హీనయాన బౌద్ధం, కాలచక్రయాన బౌద్ధం, వజ్రయాన బౌద్ధం. ఆన్సర్ ఆప్షన్ 1 మహాయాన బౌద్ధం. 41వ క్వశ్చన్, హర్షయుగంలో విశ్వవిఖ్యాతిగాంచిన విద్యా కేంద్రం ఏది? ఆప్షన్ 1 తక్షశిల, నలంద, నాగార్జునకొండ, పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ 2 నలంద. 42వ క్వశ్చన్, హర్షయుగంలో అధికార భాష? ఆప్షన్ 1 ప్రాకృతం, గ్రీకు, సంస్కృతం, హిందీ. ఆన్సర్ ఆప్షన్ 3 సంస్కృతం. 43వ క్వశ్చన్, నానుడు, మయూరుడు ఎవరి ఆస్థాన కవులు? ఆప్షన్ 1 హర్షుడు, అశోకుడు, రెండో చంద్రగుప్తుడు, పుష్యమిత్రుడు. ఆన్సర్ ఆప్షన్ 1 హర్షుడు. 44వ క్వశ్చన్, మయూరుడు రచించిన గ్రంథం? ఆప్షన్ 1 పద్మమంజరి, పారిజాత మంజరి, చంద్ర శతకం, సూర్య శతకం. ఆన్సర్ ఆప్షన్ 4 సూర్య శతకం. 45వ క్వశ్చన్, హర్ష యుగానంతరం ప్రసిద్ధిగాంచిన కవులు ఎవరు? ఆప్షన్ 1 భవభూతి, భర్తృహరి. ఆప్షన్ 2 బాణభట్టుడు, మయూరుడు. ఆప్షన్ 3 మదన రాజశేఖరుడు. ఆప్షన్ 4 బల్లాట విఘ్నేశ్వరుడు. ఆన్సర్ ఆప్షన్ 1 భవభూతి, భర్తృహరి. 46వ క్వశ్చన్, సంస్కృతంలో నీతి పద్యాలైన సుభాషిత రత్నావళి గ్రంథకర్త? ఆప్షన్ 1 భవభూత, బాణభట్టుడు, భర్తృహరి, బల్లాట. ఆన్సర్ ఆప్షన్ 3 భర్తృహరి.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.